ఇక కాంతి సిగుల్లాగా మైగ్రేటర్స్ అంటారు కొంతమంది ఇంగ్లీష్ టెర్మినాలజీలో. మైగ్రేటర్స్ ఎక్కువైపోయారు ఈరోజు. రాజమండ్రిలో పుట్టక్కర్లొద్దు, పెరగక్కర్లొద్దు, ఇక్కడ ప్రజల యొక్క బాధలు తెలియక్కర్లొద్దు, సమస్యలు తెలియక్కర్లొద్దు. ఎవరినో ఒకరిని రెడీమేడ్గా తీసుకొస్తారు ఒక పార్టీ ప్యాకేజీలో. అలా ఆ రెడీమేడ్ని ఇక్కడ ప్రజలకు తగిలిస్తున్నారు. ఈరోజు అసలు రాజమండ్రికి ఈ పురంధేశ్వరి గారికి సంబంధం ఏంటని రాష్ట్రీయ ప్రజా congress పార్టీ నుంచి మేము ప్రశ్నిస్తున్నాం. అసలు మీరు ఎందుకు పోటీ చేస్తున్నారు ఇక్కడ? ఏ రోజైనా ఈ రాజమండ్రి సమస్య మీద మీరు స్పందించారా? ఇక్కడ మీ పార్టీల్లో, మీ కూటమిలో అంత సమర్థవంతమైనటువంటి నాయకుడు భారతీయ జనతా పార్టీకి కానీ, తెలుగుదేశం పార్టీకి కానీ, ఈ janasena పార్టీకి కానీ లేరా? ఇక్కడ మీరు ఇన్నాళ్ళు దద్దమ్మల్ని, సన్నాసుల్ని మీ పార్టీల నుంచి ఇక్కడ నిలబెట్టారా? అడ్రస్ ఇచ్చారా? అసలు మొట్టమొదట పిఠాపురంలో స్థానిక చైతన్యం ఎంత ఉవ్వెత్తున లేచిందో అంతకు 10 రెట్లు రాజమండ్రిలో లెగాలి అని మేము ఆశించాం. కానీ కొంతమందికి ఈ ఆవేదన చెబితే చాలామంది చెప్పినటువంటిది ఏంటంటే, ఆ ప్రాంతంలో ప్రత్యక్షంగా చూపించారు, ఈ ప్రాంతంలో ఓటుతో చూపిస్తామని కొంతమంది పెద్దవాళ్ళు మేము అడిగితే చెప్పారు. నిజంగా ఆ చైతన్యం ఉంటే ఖచ్చితంగా పురంధేశ్వరి గారికి తగిన గుణపాఠం చెప్పమని రాష్ట్రీయ ప్రజా congress పార్టీని తెలియజేస్తున్నాం. అలాగే మొట్టమొదట పురంధేశ్వరి గారికి రాష్ట్రీయ ప్రజా congress పార్టీ నుంచి నేరుగా ఒక ప్రశ్న సంధిస్తున్నాం. మీ తండ్రి గారు స్వర్గీయ ఎన్టీ రామారావు గారు 100% హత్య అని నిరూపించేటటువంటి దమ్ము మా దగ్గర ఉంది. సైంటిఫిక్గా మెటీరియల్ ఎవిడెన్స్తో మేము నిరూపిస్తాం. మీ ఇంటి నుంచే, మీ ఇంటి సాక్ష్యం నుంచే నిరూపిస్తాం. అది మొట్టమొదటి చర్చ పెట్టి నా తండ్రిది హత్య కాదు అని నిరూపించగలిగే దమ్ము, ధైర్యం మీకుంటే ఆ రోజు ఈ రాజమండ్రిలో పోటీ చేయండి. అలాగే ఎన్టీ రామారావుని అభిమానించేటటువంటి అందరికీ రాష్ట్రీయ ప్రజా congress పార్టీ నుంచి విజ్ఞప్తి చేస్తాం. ఎన్టీ రామారావుది హత్య, అది ఒక విధమైనటువంటి కాన్స్పిరసీ. ఆ కాన్స్పిరసీలో జరిగినటువంటి ఆ హత్యని ఈ బాహ్య ప్రపంచానికి తెలియజేయాల్సిన అవసరం అన్ని వర్గాల ప్రజల మీద ఆధారపడి ఉంది. ఎన్టీ రామారావుని అభిమానించేటటువంటి వాళ్ళందరూ కూడా ఈ కూటమిని బహిష్కరించండి, పురంధేశ్వరి గారిని ఓడించి ఓట్లతో గుణపాఠం చెప్పి ఈ రాజమండ్రి ప్రతిష్టని కాపాడమని మేము రాజమండ్రి ప్రజలకి విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే రాష్ట్రీయ ప్రజా congress పార్టీ నుంచి ప్రజలకు మేము చేసేటువంటి అప్పీల్ ఏంటంటే, ఏ సమస్య మీదైనా, ఏ ఇష్యూ మీదైనా ప్రజల పక్షాన ఈ రాజమండ్రి ఆత్మగౌరవం మీద పోరాడేది, ప్రశ్నించేది రాష్ట్రీయ ప్రజా congress పార్టీ ఒక్కటే. ఈ ఎన్నికలైనంతరం వీళ్ళు ఖర్చు పెట్టినటువంటి కోట్లన్నీ కూడా మరలా దండుకోవడానికే వీళ్ళు ఇక్కడ ప్రాతినిధ్యం వహిస్తారు తప్ప ఈ రాజమండ్రి మీద మమకారం లేదు. అది మీరు సౌహృదయంతో అర్థం చేసుకొని మీ జీవితాల్ని, మీ బిడ్డల భవిష్యత్తుని తాకట్టు పెట్టుకోవద్దని చెప్పి వీళ్ళకి చెప్తున్నాం. రాష్ట్రీయ ప్రజా congress పార్టీని గెలిపించండి. చట్టసభలో ప్రశ్నించే గొంతుని, అలాగే పోరాడే పార్టీని ఖచ్చితంగా ప్రజలు గెలిపించాల్సిన అవసరం గుర్తించి రాష్ట్రీయ ప్రజా congress పార్టీని రాజమండ్రి నుంచి చట్టసభలకు పంపించమని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
రాజమండ్రి అభ్యర్థి చంద్రబాబు నాయుడు గారు వదిలేరు, ఆవిడని రావద్దనడానికి రీజన్స్ ఏంటంటారు?
నేను చెప్పేటటువంటి విధానం ఎవరికి ఎవరు వదినో, ఎవరికి ఎవరు మరదలో మనకు అనవసరం అండి. ఇక్కడ రాజమండ్రి స్థానికురాలు కారు, కనీసం ఇప్పుడు ఈ మట్టి వాసన తెలవదు. రెండో పాయింట్, వాళ్ళ తండ్రి గారిది హత్య అని నిరూపించేటటువంటి దమ్ము ధైర్యం మాకుంది. సమస్యలకి congress పార్టీ ప్రతినిధిగా ప్రశ్నిస్తున్నాం.
వద్దనే నినాదం తీసుకెళ్తారు.
ఖచ్చితంగా ఎవరైనా ఒకటే సిగ్గుండాలి. నేను పలానా ప్రాంతంలో పుట్టాను, పలానా ప్రాంతంలో పెరిగాను, పలానా ప్రాంతాన్ని దత్తత తీసుకున్నాను, ఏదో ఒకటి చెప్పుకోవడానికి ఉండాలి. ఈరోజు గాలికి వస్తున్నారు, గాలికి వెళ్తున్నారు. ఈ రాజమండ్రి అందరినీ ఆదరిస్తుంది. ఇక్కడ కోడల్ని ఆదరించింది, ఇక్కడ పుట్టనటువంటి వాళ్ళని ఆదరించింది, ఇక్కడ గాలికి వచ్చినటువంటి వాళ్ళని ఆదరిస్తుంది. ఈ రాజమండ్రి ఒక గొప్ప గర్భం, మాతృ ప్రేమ కన్నా ఎక్కువగా చూపించగలిగేటటువంటి ఒక గొప్ప విద్యత కలిగినటువంటి వాళ్ళు రాజమండ్రి ప్రజలు. ఏదో మా రాజమండ్రిని బాగు చేస్తారు, ఉద్ధరిస్తారు అని నమ్మి మోసపోవడం అనేది మా రాజమండ్రికి వెన్నతో పెట్టినటువంటి విద్య ఇప్పుడు దాకా. ఇక నుంచి అలా జరగదు. రాష్ట్రీయ ప్రజా congress పార్టీ ప్రజల్లో చైతన్యం తీసుకొస్తుంది, ఒక తిరుగుబాటు తీసుకొస్తుంది. ఈ రాజమండ్రి మట్టి వాసన తెలియాలండి, ఈ రాజమండ్రిలో సమస్యలు తెలియాలి. ఏమీ లేకుండా ప్యాంటు చొక్కా వేసుకొని లేదంటే చీర కట్టుకొని వచ్చేసి నేను ఈ రాజమండ్రిని ఉద్ధరించేస్తాను, నాకు ఓట్లు వేయండి అంటే ఎంతవరకు న్యాయం? మీరు పుట్టిన ఊరు లేదా? మీ పుట్టిన ఊర్లో మిమ్మల్ని చీ అంటారు. మీకు నియోజకవర్గం లేదు, సొంత నియోజకవర్గం లేదు. మా రాజమండ్రి తేరగా ఉందా ప్రతి వాళ్ళకి? ఇక్కడ సేవ అంటే తెలియనటువంటి వాళ్ళు పోటీ చేస్తారు, పరాయి ప్రాంతాల నుంచి వచ్చి రాజమండ్రిలోనే పోటీ చేస్తారు.
మరి అలా మంత్రి వేణు వచ్చినా ప్రజల నుంచి ఏం వ్యతిరేకత లేదు, మీరే చెప్తున్నారు వ్యతిరేకత.
అంటే నేను ప్రజల నుంచి వ్యతిరేకత లేదని ఎప్పుడూ అనలేదండి. ప్రజల్లో ఆవేదన ఉంది, వ్యతిరేకతని తొక్కేస్తున్నారు. అంటే తొక్కేయడానికి కారణం రాజకీయ వేధింపులు. నేను అందుకనే చెప్తున్నాను, తిరుగుబాటు ఒకటే శరణ్యం. తిరుగుబాటులో ఖచ్చితంగా భయం, బలహీనతలు ఉండవండి. ఆ తిరుగుబాటులో ఇలాంటి వాళ్ళందరూ కొట్టుకుపోతారు. వేణుగారు ఆయన ఆలోచించాలి, వాళ్ళ పార్టీ ఆలోచించాలి. రాజమండ్రి రూరల్ ప్రాంతానికి అతనికి సంబంధం లేదు. వాళ్ళ స్వగ్రామం ఏదో ఉంటుంది, అక్కడికి వెళ్ళాలి. లేదా గతంలో పోటీ చేసినట్టు నియోజకవర్గాలు ఉన్నాయి. రాజమండ్రికి తీసుకొచ్చారంటే ఇక్కడ ప్రజలంటే అంత చులకన భావం ఈ ప్రధాన రాజకీయ పార్టీలకు ఉన్నట్టు అర్థం చేసుకోవాలి.
సార్, పురంధరేశ్వరి గారు వైజాగ్ పోటీ చేసింది, రాజంపేట పోటీ చేసింది, బాపట్ల పోటీ చేసింది, రాష్ట్రం అంతా తిరుగుతుంది. ఇక్కడ పోటీ చేస్తే మీకేంటి అభ్యంతరం?
నేను అడిగేది స్థానికత్వం కోసం అడుగుతున్నాను. మీరు ఎక్కడైనా పోటీ చేసుకోవచ్చు, ఒక చట్టపరమైనటువంటి వెసులుబాటు ఉంది కాబట్టి. కానీ ప్రజాప్రతినిధికి ఉండాల్సినటువంటి బేసిక్ క్వాలిఫికేషన్ ఏంటండి? ఆ ప్రాంతంలో పుట్టాలి, ఆ ప్రాంతంలో పెరగాలి, ఆ ప్రాంత సమస్యల మీద ఉద్యమించాలి. ఆవిడకి ఏ చరిత్ర ఉంది ఇక్కడ? ఆ పార్టీలో ఎవరో సమర్థవంతమైనటువంటి నాయకులు లేరు అని వాళ్ళకు వాళ్ళు ఓపెన్గా అంగీకరిస్తున్నారు.
Thank you. ఇప్పుడు మీ గుర్తు ఏంటండి ఎందుకైనా?
మాది గాజు గ్లాస్ గుర్తుకి కోర్టులో చిన్న వివాదం నడుస్తుందండి. మరలా సోమవారం నాడు హీరింగ్ ఉంది, దానికోసం వెయిటింగ్. మాకు ఆల్రెడీ ఒక గుర్తు పంపించారు, కానీ మేము రిటర్న్ చేసాం. ఎందుకంటే కోర్టులో ఉండగా
మీకే వచ్చేస్తుంది.
లీగల్గా ఖచ్చితంగా రాష్ట్రీయ ప్రజా congress పార్టీకి ఇవ్వాలండి. రిప్రజెంటేషన్ ఆఫ్ పీపుల్ యాక్ట్ అంటూ ఇండియాలో ఉంది అంటే 29A కి ఒక అర్థం ఉంది అంటే నేను చట్టపరమైనటువంటి నా హక్కుతో నేను మాట్లాడుతున్నాను. గాజు గ్లాస్ గుర్తు మాకే ఇవ్వాలి.